Palamaner rural T Vaddur Palamaner rural Palamaner rural T Vaddur గ్రామం సునీత పదవ సునీత పదవ తరగతి ఇర్రెగ్యులర్గా వెళుతుందని తల్లిదండ్రులు పశువులు మేపుకుంటూ కుటుంబాన్ని పోషించేవారు.
గ్రామంలో Sunitha పదవ తరగతి పెంగరగుంట గ్రామంలో చదువుతుంది. తరగతి స్కూల్కి.
తండ్రి తాగుడుకు బానిసై కుటుంబాన్ని పోషించేవాడు కాదు. సునీత తల్లిదండ్రులకు ముగ్గురు ఆడపిల్లల్లో సునీత రెండవ సంతానం. మొదటి కుమార్తె ఇలాంటి వ్యవహారంలోనే మరణించినట్లు తెలుస్తుంది. సునీత స్కూల్కు సరిగ్గా వెళ్లకుండా పశువులను మేపుకుంటూ ఉండటంతో చుట్టుపక్కల వారు సునీతని శారీరకంగా వాడుకొని తల్లిని చేశారని పెదనాన్న తెలిపారు. వారు ఎవరన్నది తెలియడం లేదు, కొందరిపై అను అనుమానం వ్యక్తం చేస్తున్నానని తెలిపారు. ప్రతి నెల తనకు రావాల్సిన నెలసరి వస్తుందని ఇంట్లో వారికి నమ్మించిందని అమ్మమ్మ తెలిపింది. రెండు రోజుల క్రితం తనకు నొప్పులు వస్తున్నదని తెలపగా బంగారుపాళ్యం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా అక్కటి ఆసుపత్రి వర్గాలు సునీతని పరీక్షించి చిత్తూరు ఆసుపత్రికి తీసుకెళ్లమని చెప్పగా చిత్తూరు ఆసుపత్రి వర్గాలు చికిత్స చేయగా మగబిడ్డను ప్రసవించి సునీత కోమాలకు వెళ్ళింది. చిత్తూరు ఆసుపత్రి వారు వీరిని తిరుపతి ఆసుపత్రికి మెరుగైన వైద్యం కోసం తిరుపతికి వెళ్ళమని అంబులెన్స్ మాట్లాడి పంపించేశారు.
సార్ నమస్తే, నేను Pengaragunta high school head master. మా పాఠశాలలో ఒక అనుకోని జరిగింది ఇన్సిడెంట్, కొంచెం బాధాకరమైన విషయము. ఏమంటే సునీత అనే టెన్త్ క్లాస్ అమ్మాయి చనిపోయింది. కారణం ఏమంటే ఆ పాప ప్రెగ్నెంట్ రావడం వల్ల. ఆ పాప పాఠశాలకి నైన్త్ క్లాస్ నుండి సరిగ్గా రావట్లేదు, అంటే ఇర్రెగ్యులరు. వా నెలకి నాలుగు రోజులు ఐదు రోజులు వస్తుంది అంతే. వాళ్ళ పేరెంట్స్ చాలా పూరు, వాళ్ళ నాన్న ఏమి పట్టించుకోడంట ఇంటి విషయాలు. ఈ పాపే ఆవులు మేపి పాలు పితికి దాంతో జీవనం గడిపోయింది. వాళ్ళ అమ్మ కూడా హెల్త్ బాగాలేదు ఆమెకి. ఈ విషయాన్ని కనుక్కుని ఎవరో ఆ పాపని బాగా సెడ్యూల్ చేసినట్టుగా ఉన్నారు, అన్యాయం చేసి ఉంటారు ఆ పాపకి. ఈ పాప ప్రెగ్నెన్సీ అనే విషయము ఇటు స్కూల్లో కానీ అటు పేరెంట్స్ కానీ కనీసం ఆమె పెంచిన అమ్మమ్మకి కానీ తెలియకుండా మేనేజ్ చేసి ఉండాలి. ఎలా అంటే ప్రతి నెల ఈ పీరియడ్స్ కోసం స్నానానికి వేడి నీళ్ళు పెట్టేదేమో నాప్కిన్స్ తీసుకెళ్లేదంట బాత్రూమ్కి, తలుపేసుకునేదంట. వాళ్ళ అమ్మమ్మ కూడా ఈ లోపలికి పంపించలేదు, రప్పించుకునేది లేదు. అదేవిధంగా వీపు రుద్దేదానికి కూడా పిలుచుకునేది లేదంట, పిలుచుకునేది లేదంట, నాకు సిగ్గు అనేసి తలుపేసుకునేదంట. అంటే ఎవరికి తెలియకుండా ఇన్ని రోజులు మేనేజ్ చేసింది ఆ పాప. ఇది చాలా బాధాకరమైన విషయము. టెన్త్ క్లాస్ చదివే ఉజ్వలమైన భవిష్యత్తు ఉండే అమ్మాయి చనిపోవడం అనేది చాలా శోచనీయం, పాఠశాలకే చాలా కష్టసాధ్యమైన విషయము. ఇది సార్ ఆ పాప సంబంధించి.
ఆ!
వస్తామా, కూలి పూడుస్తామా.
హ్మ్.
మేము ఇంటికాడ ఉండే ఈ రోజు దావండా పని లేకన్నా మేము పని ఉంటే పని పూడుస్తామా. మా పిల్లలు పాప స్కూల్ పోతుంది, ఒక పాప పని పూడుస్తుంది. మేము తలా ఆరో గంటకంతా పనికి వెళ్ళిపోతాం సార్. మేము ఇంటికాడ ఉండలేదు.
మీకేమన్నా మీకేమన్నా అనుమానం ఉందా? పాపం?
లే, మాకు ఎవరి పైన అనుమానం లేదు సార్ వాళ్ళ పైన.
ఆ పాప బిహేవియర్ ఎట్లుంటుంది అమ్మా?
ఆ పాప అంత రీతి ఏం లేదు సార్.
ఉం?
ఏదో కూటికి కూడా జరిగే కష్టం వాళ్ళకి. ఆ మారున్న వాళ్ళు వాళ్ళు ఆ పాప రెండు నెలలు స్కూల్ పోతా ఉండే, రెండు నెలలు పనికి పోతా ఉండే, ఆవులు పోతా ఉంది, కూలీ నాలి కూడా చేసుకుంటా ఉంది ఆ బిడ్డ. మాకేమి ఇవాళ ఏం తెలియదు.
సార్ సార్ నా నా పేరు జయ మహాదేవ. కాబట్టి మేము రాయలగుట్ట వాళ్ళు. నేను పనికి వెళ్ళిపోతూ ఉంటాను. కాకపోతే పదహైదు రోజులకు ఒకసారి ఇంటికి వస్తూ ఉంటా. రెండు రోజులు ఉంటా, మూడు రోజులు ఉంటా. పిల్లలకి ఏం కావాలో చూసి వేస్తా.
పాప నీకేం కావాలా?
పాప వచ్చి తమ్ముని కూతురు సార్.
పాప పేరు?
పాప పేరు సునీత, బేబీని అంటాము, మామూలుగా సునీత అని పిలుస్తాము. కాకపోతే ఆ పాప టెన్త్ స్కూల్కి పోతా ఉండింది, చదువుకుంటా ఉండింది. చదువు లేనప్పుడు వాళ్ళంతా కూడా కూలికి పోతూ ఉండింది. మాది జరుగుబాటు తక్కువ సార్ మా మాకు. కాబట్టి ఏందో కామాలో పసికిళ్ళు వచ్చింది అనేసి లావు ఎక్కిపోతా ఉంది. ఇవి మాకు తెలియదు సార్. మా ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి తెలియదు. కాకపోతే పసికిలో కామాలో అనేసి హాస్పిటల్ పిలుచుకొని పోయి మనం palamaner పెద్ద హాస్పిటల్కల్లా చెకప్ చేయించితే అది అప్పుడు ఇవన్నీ ఏం తెలీదు. వాళ్ళు రక్తం తీసుకొని రక్త పరీక్ష చేసినారే కానీ ఈ డీటెయిల్ మాకు పెద్ద హాస్పిటల్ కల్లా చెప్పలేదు సార్. కాకపోతే మాత్రలు ఇచ్చినారు. పదహైదు రోజులు తర్వాత మళ్ళీ రండి అని చెప్పినారు. సరే నేను ఏంటంటే పదహైదు రోజులు వాడేసి పోతే అయ్యారు బలం అయిపోయింది సార్. బలం అయ్యే కాడికి మళ్ళీ బంగారు పొలం వేసుకుని పోయినాం. బంగారు పొలంలో ఈడ అయ్యేలేదు, పెద్ద హాస్పిటల్ అయ్యేలేదు. చిత్తూరు పోనా నేను రాయిచ్చినారు. చిత్తూరు పోయినాము నిన్న నిన్న పోయినాము. నిన్న ఈ మాటతో చెకప్ చేసి వాళ్ళు డాక్టర్లు ఎనిమిదో నెల పాపకు మీరేం చేస్తా ఉన్నారు నేను మమ్మల్ని అడిగినారు. మాకు తెలియనే తెలియదు సార్, ఈ పాప టెన్త్ స్కూల్కి పోతా ఉంది, చదువుకుంటా ఉంది, మాకు తెలీదు నేను చెప్పినాము. మళ్ళీ ఆటి నుంచి ఆపరేషన్ చేస్తే బిడ్డ బతుకుతుంది అని చెప్పినారు. సరే వాళ్ళు సైన్ చేయమంటే గ్యారంటీ మేము చెప్పలేము, మీరు సైన్ చేయండి, కాబట్టి చేసే ప్రయత్నం మేము చేస్తాం అని చెప్పినారు సార్ వాళ్ళు. సరే సైన్ చేసినాము. రాత్రి పన్నెండు గంటలకు ఏడు అయ్యేలేదు, తిరుపతి రై హాస్పిటల్కి వేసుకోమన్నానని చెప్పినారు. వాళ్ళే అంబులెన్స్ పంపించినారు. బిడ్డని తల్లిని ఆవిడ ఆపరేషన్ చేసి ఎత్తేసినారు. బిడ్డని ఎత్తుకొని పోయి ఐసీలో పెట్టినాము.
ఏం బిడ్డ?
మగపిల్లలు సార్. పోతే అమ్మ సగం దోళనే ప్రాణం వదిలేసింది సార్.
ఉంది. కాకపోతే
మీకు ఎవరి మీద డౌట్ ఉందా, అనుమానం ఉందా?
ఉన్నది.
అనుమానం ముగ్గురు మీద ఉంది సార్, మాకు ముగ్గురు మీద ఉంది సార్.
మా ఊర్లో మేము బతికి బతికి.
కంప్లైంట్ ఇచ్చినారా?
కంప్లీట్ అంటే ఎస్ఐ సారు రమ్మన్నాడు. కాకపోతే వాళ్ళ డాడీ బిడిత ఉన్నాడు, రాలేకపోయినాడు. ఈరోజు పోస్ట్ మార్టం ఆడే చేసి ఇస్తానని చెప్పినారు. నెక్స్ట్ టైం అంటే ఎస్ఐ సారు వాటికి తిరుపతి పోయినాడు. వాళ్ళ అమ్మ వాళ్ళ డాడీ వాళ్ళ మమ్మీ తవ సంతకాలు తీసుకొని వ్యాక్సిన్ తీసుకుంటాము, వచ్చి ఇంకోటి చేస్తాము, ఈవినింగ్ టెస్ట్ చేస్తాము, మీ డౌట్ ఎవరి మీద ఉందో చెప్తే వాళ్ళని పట్టుకొని ఈవినింగ్ టెస్ట్ చేసి వాళ్ళు కరిగిన టెస్ట్ మేము చేస్తాము, చూస్తాము, మీకు న్యాయం చేస్తానని చెప్పినారు సార్.